హాయ్ అండి, మీరు చూస్తున్నది home chef Swapna YouTube channel. నేను చేస్తున్న ఐటెం వచ్చేసి అయితే chintapandu pulihora అండి. చింతపండు పులిహోరకు ఇదిగోండి రైసు, ఒక కప్పు రైస్ తీసుకుంటే హెచ్ఎంటి రైస్ అండి, ఇవి బాగుంటాయి రైస్. పులిహోరకు హెచ్ఎంటి రైస్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. నేనైతే ఎప్పుడైనా అదే వాడతాను. ఊర్లో బియ్యం ఉంటాయి, కాకపోతే అది కొంచెం ముద్ద ముద్దగా అనిపిస్తుంది, ఇదైతే మంచిగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఒక గ్లా ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అండి. చూసి మంచిగా కడిగేసుకొని ఒక గ్లాసుకు రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే కలర్ మంచిగా పులిహోర కలిపేటప్పుడు అది కలర్ఫుల్గా కనబడుతుంది అనమాట. వైట్ రైస్ కన్నా ఇంకొంచెం పసుపు వేసి వండుకున్న రైస్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది పసుపు వేసుకొని కుక్కరు విజిల్ పెట్టేసుకోవాలండి. ఒక త్రీ కుక్కర్ త్రీ విజిల్స్ పెట్టుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చేలోపు ఇదిగోండి పోపుకైతే అన్నీ రెడీ చేసుకోవాలి. విజిల్స్ వచ్చేలోపు పోపుకి రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఆవాలు, పల్లీలు, ఇంకా పల్లీలు, శనగపప్పు, మినపప్పు అండి. శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇది పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిల్. మెయిన్ పులిహోరకు పోపే అసలు మంచిగా ఉంటుందండి. పోపు ఎంత బాగా వేస్తే పులిహోర టేస్ట్ అంత బాగుంటుంది అన్నమాట. ఇది కొంచెం ఇవి పచ్చిమిర్చి చిలికలు అలా కట్ చేసుకొని పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి మొత్తం ఐటమ్స్ అవి పోపువి. తర్వాత ఈలోపు కుక్కర్ విజిల్స్ అయిపోతాయి మనకి. ఇవన్నీ రెడీ చేసుకునే లోపు కుక్కర్ విజిల్స్ అయిపోతుంది. కుక్కర్ విజిల్ తీసేసుకొని ఇదిగోండి నేనైతే మామూలుగా ఆర్డర్ కోసం అని చేస్తున్నాను. ఈ బాక్స్ వన్ కేజీ రైస్ అయితే ఈ బాక్స్ తోటి సిక్స్ అవుతాయండి. ఇదిగోండి రైస్ అయిపోయింది. ఇంకా తీసేసుకుంటే చూడండి మంచి కలర్ అంతా ఒకేలాగా వచ్చేసింది. అదే వైట్ రైస్ అయితే కలపడానికి మెతుకులు కొంచెం వైట్ వైట్ కనపడుతుంది అనమాట. అది ఇంకా చల్లార పెట్టేసుకొని ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలండి. అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, తగినంత సాల్ట్ వేసేసుకోండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇగో ఈ రెండు ఐటమ్స్ అండి. చింతపండు గుజ్జు బాగుండాలి. నెక్స్ట్ ఆ పొడి ఉంది కదా, ఆ పొడి మెయిన్ చింతపండు పులిహోరకు కావాల్సింది. ఇదిగోండి ఒక కేజీ రైస్ అయితే ఇగో ఈ బాక్స్ జామ్ డబ్బా ఉంటుంది కదా, సేమ్ మీకు కొలత పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కేజీకి అంత పొడి కావాలి. ఇదిగోండి ఈ పొడి వేసుకుంటే మీరు ఎలా చేసినా కన్ఫామ్గా సూపర్ అంటే సూపర్ వస్తుందండి పులిహోర. ఈ పొడి రెసిపీ మీకు వీడియో ఎండ్లో ఇస్తానండి. పొడి ఎలా చేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి అనేది వీడియో ఎండ్లో ఉంది. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకు ఫుల్ పర్ఫెక్ట్గా pulihora recipe ఎలాగో తెలిసిపోద్ది. ఇదిగోండి ఇంకా ఒక స్పూన్ పులిహోర గుజ్జు, ఈ గుజ్జు కూడా వీడియో ఎండ్లో ఇచ్చానండి, రెండు ఎలా రెడీ చేసుకోవాలన్నది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పులిహోర పులిహోర పర్ఫెక్ట్గా చేసుకుంటారు మీరు, అసలు రాదు అనే సమస్య లేదండి. ఈ మూడు ఐటమ్స్ అందులో వేసేసి కలుపుకొని ఇంకా పోపుకి గిన్నె పెట్టేసుకోవాలి.
గిన్నె పెట్టేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఫ్లేమ్ హై మీద పెట్టొద్దు, మంచిగా సిమ్లో పెట్టేసుకొని ఇంకా పోపు నేను చూపించిన ఈ పోపు ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఫస్ట్ పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకొని కొంచెం మంచిగా చీటపట పల్లీలు కొంచెం వేగంటే కొంచెం అంటే కొంచెం, ఎందుకంటే ఎక్కువ వేగితే మళ్ళీ ఉన్నాయన్నీ వేసేసరికి మాడిపోద్ది అనమాట. తర్వాత మినపప్పు శనగపప్పు వేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత మినపప్పు శనగపప్పు వేసుకోవాలి. అవి ఇవి మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఆవాలు వేసుకోవాలి. ఆ రెండు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆవాలు వేసుకుంటే తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకొని మూడు మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి ఎప్పుడైనా ఫ్లేమ్ సిమ్లో ఉంచుకుంటేనే బాగా అన్నీ ఒకే రకంగా వేగిపోతాయి అన్నమాట. ఏంటంటే పులిహోరకు పోపే మెయిన్. ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి మంచిగా అన్నీ స్ప్రెడ్ అయ్యేలాగా. ఓకే, వేసుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని కలుపుకొని సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసుకోండి. కన్ఫర్మ్ మీకు సూపర్ అంటే సూపర్ వస్తుంది. గుడిలో తిన్న pulihora టేస్ట్ వస్తుందండి హండ్రెడ్ పర్సెంట్. పోపు మంచిగా వేగిన తర్వాత వేగించుకోండి. పోపు అయిపోయిన తర్వాత నేను చూపించిన ఆ పొడి ఆ గుజ్జు అలా తయారు చేసుకొని వేసుకున్నారంటే మీకు ఫుల్ పర్ఫెక్ట్గా pulihora మంచి టేస్ట్లో వస్తుందండి. వీడియో ఎండ్లో ఆ పొడి మాత్రం కన్ఫర్మ్ చూసి చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఉట్టి చింతపండు వేసి పోపు పెట్టుకున్న పులిహోరకి ఆ పొడి వేసుకున్న పులిహోరకి ఒక్కసారి మీరు చూసి చేసుకోండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు మీరు అప్పుడు చేసిన ఆ ఉట్టి చింతపండు గుజ్జు చేసిన పులిహోరకి ఈ చింతపండు ఉట్టి చింతపండుతో సహా ఆ పొడి వేసిన పులిహోరకు తేడా ఏంటిదనేది నాకు కన్ఫామ్గా కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో చెప్పండి, అసలు ఆ పొడి టేస్ట్ ఏంటిదనేది. ఇదిగోండి పొడికి కావాల్సినవి అన్నీ చూడండి. ఫస్ట్ ఏదైతే ఒక గ్లాస్ తీసుకోండి, అన్నీ సమానంగా. ఇదిగోండి నేనైతే ఈ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ తోటి అన్నీ సమానంగా తీసుకోవాలన్నమాట. ఏంటి ఏంటి ఈ శనగపప్పు, ఫస్ట్ శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి, అవి వేయించుకున్నాను. తర్వాత కందిపప్పు ఒక గ్లాసు, సేమ్ అన్నీ ఒకే క్వాంటిటీలో అది ఏం చేసుకున్నాను. తర్వాత మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా మినపప్పు కూడా సేమ్, అది మంచి మీకు ఎలా తెలుస్తుంది అంటే స్మెల్, వాటి స్మెల్ తెలిసిపోతుంది అన్నమాట.
మనం వేయించుతంటే దాని స్మెల్ తెలిసిపోతుంది, వేగిందా పచ్చిగా ఉందా అనేది. మంచి స్మెల్ వస్తుంది. మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచాలండి. మూడు సమపాలలో తీసుకొని ఒక రెడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత మూడు కలిపేసుకోవాలి. వీటితో పాటు ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇది ఇదిగోండి ఆ మూడు ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నాం కదా, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు ఈ మూడు కలిపి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కలిపి ఒక గ్లాసు, ధనియాలు హాఫ్ గ్లాసు, అందులో ఇంకా మూడు ఆవాలు, జీలకర్ర, మెంతులు కలిపి ధనియాలతో సహా ఒక గ్లాసు, మొత్తం ఫోర్ గ్లాసెస్. ఇలా మంచిగా మంచి కలర్ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా pulihora వస్తుంది. అన్నీ వేంపేసుకొని కొంచెం ఆరిన తర్వాత మంచిగా మిక్సీ చేసుకోండి. మీకు క్లియర్గా ఇచ్చానండి నేను వీడియోలో పొడి ఎలా చూపించుకోవాలనేది. ఈ ఈ కొలతలతోటి మీరు చేసుకున్నారంటే పొడి ఇలా కొంచెం మనం pulihora కేజీ చేసుకుంటామండి, అంత పట్టదు కాబట్టి ఒకసారి ఇలా చేసి ఫ్రిడ్జ్లో వేసుకున్నాం అనుకోండి, మీరు ఎప్పుడు pulihora లు వేసుకోవాలన్నా కూడా ఒక స్పూన్ తీసి ఎమ్మటే కలిపేసుకోవచ్చు, ఊరికూరికే చేసుకోకుండా. అది ఫ్రిడ్జ్లో వేసుకుంటే మాత్రం అంటే పప్పులు కదా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అలా అయితే వన్ ఇయర్ అయినా ఉంటుందండి. ఓకేనా. పొడి ఇంకా మిక్సీలో పొడి ఇలా పట్టుకోవాలి, మెత్తగా పట్టేసుకోవాలండి పొడి అయితే మంచిగా. అంటే బరక బరక ఉంటే ఎలా అవుతుంది అంటే పంటి కింద పడి మెంతులు ఇట్లా అవి బాగోదు, అందుకని మెత్తగా పట్టేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జు ఎలా రెడీ చేసుకోవాలంటే చింతపండు మనం మామూలుగా నానేసి పిసికామనుకోండి వాటర్ వాటర్ ఉంటుంది. అట్లా కాకుండా చింతపండు మంచిగా కడుక్కొని వేడి నీళ్ళు వేడి నీళ్ళు పక్కన వేడి చేసుకొని చింతపండులో వేయాలండి. అప్పుడు మంచిగా అది గుజ్జులాగా అవుతుంది. అప్పుడు దాన్ని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఏంటి నీళ్ళలో వేడి నీళ్ళలో తీసిన చింతపండును గుజ్జు పట్టేసుకోవాలి ఇలా మిక్సీలో పట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అడుక్కు కొంచెం అంత ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ చూపించాను కదా అలాగా చూపించుకొని ఆ గిన్నె మీద చిల్లుల గిన్నె పెట్టేసి దాంట్లో చింతపండు వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం ఇలా చేస్తే చింతపండు వేస్ట్ కాదండి, ఎంత అంటే గింత కూడా వేస్ట్ కాదు. అట్లా మంచిగా వచ్చిన గుజ్జును ఇలా నీట్గా గుజ్జు వచ్చేస్తుంది. ఆ గుజ్జును మంచిగా పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం ఇందులో ఈ గుజ్జులో పసుపు, దొడ్డుప్పు, ఫస్ట్ దొడ్డుప్పు, కొంచెం పసుపు, కొంచెం బెల్లం ముక్కేసుకోవాలండి. ఎందుకంటే ఆ పులుపుకు బెల్లం వేస్తే మంచి దాని కమ్మదనం వస్తుంది అన్నమాట. తర్వాత ఒక పావు నూనె పోసుకోవాలి. నూనె పోసేసుకొని కలిపేసుకొని మంచిగా ఆ నూనె, ఇప్పుడు నూనె అంతా కలుపుతున్నాం కదా, ఉడికిన తర్వాత అది ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే మనకి నూనె పైకి తేలుతుంది అన్నమాట. ఇందులో చింతపండులో నుంచి నూనె పైకి వస్తుంది ఇలా ఉడికేటప్పుడు, అప్పుడు మనకు ఉడికిందని తెలుస్తుంది అనమాట. నాకు చాలా కావాలి కాబట్టి నాకు ఆర్డర్స్ ఉంటాయి కదా, అందుకోసమని నేను ఎక్కువ ఒకసారి కేజీ చింతపండు కేజీ పౌడర్ చేసి పెట్టేసుకుంటానండి. మీరు కూడా అంత కేజీ కాకపోయినా కూడా ఒక అన్ని కలిపి ఒక పావు కేజీ చేసి పెట్టుకున్నారనుకోండి, పిల్లలు అడిగినా ఎవరైనా గబుక్కున ఇంటికి వచ్చేసినా కూడా తొందరగా చేసుకోవడానికి ఉంటుంది. పొడి చింతపండు గుజ్జు ఉందనుకోండి, ఎప్పుడంటే అప్పుడు pulihora ఒక్క ఫైవ్ మినిట్స్లో pulihora చేసుకోవచ్చండి. ఉన్న అన్నాన్ని తీసేసి ఇది ఒక స్పూన్ అదొక స్పూన్ పడేసి ఇంత ఉప్పు అది వేసేసి కలుపుకొని పోపు వేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మీరు ఈజీగా chintapandu pulihora చేసుకోవచ్చు. ఓ ఎంత ఎంత ఎట్లా చేయాలి ప్రాసెస్లు ఇవన్నీ ఉండి ఈజీ ప్రాసెస్ అండి. ఈ టిప్స్ ఫాలో అయ్యారనుకోండి మీకు ఈజీగా chintapandu pulihora మన ఎంతో టేస్ట్గా వస్తుందండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి.